ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. మే ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేతును. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు తోడుగా ఉండంగా మనం దేని గురించి చింతించవలసిన అవసరం లేదు. నీవు ఆయనను వెదకి ఆయనకు ప్రియమైన బిడ్డగా జీవిస్తే ఆయన సన్నిధి నీకు తోడుగా ఉండును. నా సన్నిధిలో నిలు నడుచుచు నిందారహితముగా ఉండుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకము వైపు చూడక యేసయ్య వైపు చూడుము. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును. దేవునికి భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక. దేవుని యొక్క దయ, కనికరము, సమాధానము మీకు, మీ కుటుంబానికి, మీరు చేయు పనులన్నిటిలోనూ తోడయుండును గాక. ఆమేన్. God bless you.